Hi everyone, welcome to my channel. This is Chitti Satish. ఫైనల్గా అయితే నిన్న పెట్టాను కదా వీడియో, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తున్నా అని, దానికి రిలేటెడ్ వీడియో అనమాట. అంటే దాని నెక్స్ట్ డే వీడియో అనమాట. ఫైనల్గా అయితే ఇక మార్నింగ్ లేసామన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకనేసి ఇక్కడ టిఫిన్ టిఫిన్ ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ఇక ఇక్కడికి వచ్చినాక కొంచెం కొంచెం పని అయితే ఉంటుంది, చేస్తాను నేను కూడా. ఏదో పై పైన పని మరీ కాదు. ఇక్కడ మక్క వచ్చేసి ఇది వచ్చేసి బోండా పిండి అనమాట. మక్క వచ్చేసి ఏమో ఇడ్లీలు వేస్తుంది, నేనేమో చట్నీ కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇడ్లీ ఇడ్లీ పెట్టేసింది, నేనేమో పల్లీలు పచ్చిమిర్చి వేయించుకుంటున్నా. ఇక అలా స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక ఆల్రెడీ తమ్ముళ్ళు చూసినట్టయితే వీడియో వీడియో ఏంటి అదంతా అనేది మీకు అర్థమైపోతుంటుంది. అలా ఎల్లిపాయలు పొట్టు తీసుకుంటే ఇక ఫైనల్గా టిఫిన్ చేయడం అయిపోయింది. మా చిట్టి టిఫిన్ చేసేసాడు అనమాట. మా సాలి పాప ఏమో డాబా ఎక్కి తిందాం డాబా ఎక్కి తిందాం అంటుందని, మా సాలి పాపకి డాబా అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. మా సాలి పాప బర్త్డే జరిగింది కూడా ఈ డాబా మీదనే ఫస్ట్ బర్త్డే. ఇక ఇప్పుడు వచ్చేసి ఇక పైనకి తీసుకుని వచ్చి తినిపిస్తున్నాను అనమాట. కొంచెం ఎండ కూడా తలగాలండి, మా సాలి పాపకి ఎండ తలగక కొంచెం మోషన్ ఫ్రీ అవ్వట్లేదు అనమాట. సో ఎండ కూడా తగులుతుంది కదా అనేసి అలా టిఫిన్ తీసుకుని పైకి వచ్చేసా అనమాట. ఇక్కడ మా చిట్టి కూడా వచ్చిండు పైకే. ఇంకా ఆమెను అలా ఎత్తుకొని కొద్దిసేపు అయితే స్కూల్ టైం అయితే స్నానం చేసి రెడీ అయ్యి వెళ్ళిపోవాలి అనేసి ఇక స్నానం చేయకుండా టిఫిన్ చేసేసాడు అనమాట.
ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయినాక చిన్నగా పనులు చేసుకుందాంలే అనేసి అనుకున్నా చేసి.
ఇద్దరు కూడా అంటే స్నానం చేయకుండా అనమాట. ఆ రోజు లంచ్కి వచ్చేసి చికెన్ అనమాట. సో అందుకని బాక్స్ కూడా వాళ్ళకి ఏమి ఇవ్వలేదు, ఆఫ్టర్నూనే ఇచ్చేస్తారనమాట మా బావ. ఇక ఇంట్లో వాళ్ళైతే అందరు తినేసారనమాట. ఫైనల్గా అయితే మా సాలి పాపతో లాస్ట్గా తినేయడం. అంటే నేను, మా అక్క, మా అత్తమ్మ మాత్రమే ఉన్నాం తినడానికి. ఇదే అనమాట ఫ్లాట్ నాది. పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది, కానీ మంచిగా చెట్లతో బాగుందనమాట. ఇక్కడ వచ్చేసి మా కోసమని బోండాలు వేస్తున్నా అనమాట. అంటే నేను, మా అత్తయ్య, మా అక్క తినాలి కదా, మా కోసమని బోండాలు వేస్తున్నా. ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట వంటకు సంబంధించి. ఇక టిఫిన్ వరకే నేను వచ్చా, మిగతా అంతా మా అత్తయ్య చేసిందనమాట ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి. ఇక్కడ ఇక నాకైతే ప్లేట్లో పెట్టేసుకున్నా. మనకి ఎట్లయినా బోండా ఫేవరెట్ కాబట్టి బోండా ఎక్స్ట్రా, ఇడ్లీ తక్కువ పెట్టుకున్నాను అనమాట. ఇడ్లీ నాకు అంత ఇష్టం ఉండదు, బోండా అంటేనే ఇష్టం. ఫైనల్గా అయితే తినేసిన, ఫ్రెష్ అయిపోయి అలా నేను మా మామయ్య బయటకు అయితే వెళ్తున్నాను అనమాట. అంటే నేను, మా మామయ్య, మా సాలి పాప ఒక బండి మీద, మా బావ, మా అత్తమ్మ ఒక బండి మీద. అయితే ఇక్కడ కూడా ఒక డాక్టర్ ఉన్నాడు. అసలు మన ఏరియాలో చూపిద్దాం, ఈ పా ఈ పాపకి ఏంది తినకుండా మోషన్ వెళ్ళకుండా ఏంటి ప్రాబ్లం అనేసి ఇక తీసుకెళ్తున్నాం అనమాట హాస్పిటల్లో. ఫైనల్గా అయితే తీసుకెళ్ళాం, సన్షైన్ హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూయించుకోండి, బాగుంది అది. సన్షైన్ హాస్పిటల్ అనేది హైదరాబాద్దే, కోదాడ ఆయన ఆయన కోదాడ ఆయనే కోదాడలో పెట్టుకుండు. ఫైనల్గా అయితే ఇక చూయించేసుకొని రిటర్న్ వస్తున్నాం అనమాట. అలా మాట్లాడుకుంటూ రిటర్న్ వస్తున్నాం.
దీని తర్వాత నేను డీమార్ట్కి వెళ్ళాలి. Dmart కోసం అయితే అసలు ఎంతసేపు అంటే పొద్దున్న నుంచి ట్రై చేస్తుంటే ఎప్పుడో ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళినా, కానీ ఫైనల్గా అయితే మా కోదాడలో కూడా Dmart పడేసి Dmart పడ్డదనమాట. కానీ భలే ఉంది, బైపాస్ పక్కన కదా, ఏ ఏ రష్ లేకుండా అలా ఉంది. కానీ మాకు ఛార్జీలు అయితే టూ హండ్రెడ్ అయినాయి తెలుసా లిటరలీ. పోయేటప్పుడు ఎయిటీ అయినాయి, వచ్చేటప్పుడు ముగ్గురం కదా, లోకల్ ఛార్జ్ థర్టీ అంట. థర్టీ థర్టీ రూపీస్ అదేంది ఏమంటారు రంగా థియేటర్ వరకు ముగ్గురికి థర్టీ థర్టీ రూపీస్ తీసుకుంటూ నైంటీ అయినాయి. మళ్ళీ అక్కడి నుంచి మా ఇంటికి ఒక ఫిఫ్టీ అయినాయి, రంగా థియేటర్ నుంచి మా ఇంటికి ఒక ఫిఫ్టీ అయినాయి. అసలు చూడండి టూ హండ్రెడ్ ఎబోనే, టూ హండ్రెడ్ మొత్తం టూ థర్టీ వరకు అయినాయి అనమాట ఛార్జీలే. అసలు అంత దూరంలో పెట్టినాడు Dmart, కానీ పర్లేదులే. Dmart అంటే కోదాడ వాళ్ళ కొత్త కదా, అంత డిఫరెంట్గా ఉంది తెలుసా. నాకు ఇక్కడ చూసి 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 ఉన్నా కదా, వీళ్ళకేమో కొత్త డిఫరెంట్ కదా, కొంచెం టైం పట్టిద్ది వీళ్ళకి అలవాటు కావడానికి. కానీ ప్రతి Dmartలో ఎక్స్చేంజ్ అంటే రిటర్న్ పాలసీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీరు రిటర్న్ చేసేటప్పుడు ఏంది మెయిన్ పాయింట్ అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ అంటే మీరు తెచ్చుకుర్రు బిల్లులో ఉన్న ఐటమ్స్ మీ కాడ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. లేదా మీ ఐటెం కాకుండా extra item, maximum extra item రాదు, బాస్కెట్లో వాళ్ళు వీళ్ళు వేస్తుంటారు, అది అది గమనించుకోండి ఖచ్చితంగా. ఇదే అనమాట రిటర్న్ పాలసీ. వన్స్ మనం రిటర్న్ ఇవ్వడానికి పోయినప్పుడు మన బిల్లు ఇవ్వరు. ఎప్పుడైనా మనం తెచ్చుకున్న సరుకులన్నీ చెక్ చేసుకున్నాక మనకి లేని ఐటమ్స్ మన దాంట్లో వచ్చిన, లేదా మనం ఏదైనా బట్టలు తీసుకున్నా మనకు సరిపోకపోయినా రిటర్న్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ కొన్న ఐటమ్స్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాతకి ఇక మీరు రిటర్న్ ఇవ్వడానికి వెళ్ళండి. ఎందుకు అని అంటే మనం వన్స్ రిటర్న్ ఇవ్వడానికి పోయినప్పుడు బిల్లు మళ్ళీ మనకి ఇవ్వరు, బిల్లు వాళ్ళే ఉంచేసుకుంటారు. అందువల్ల మళ్ళీ నెక్స్ట్ మనం ఏదైనా ఎక్స్చేంజ్ చేయడానికి పోయినా కానీ బిల్లు మనకి రాదు కదా, సో అందుకని చెప్తున్నా అనమాట. అది మెయిన్. అన్నీ బాగానే ఉన్నాయి కానీ హైదరాబాద్ Dmartకి కోదాడ Dmartకి అయితే డిఫరెన్స్ ఉంది ఖచ్చితంగా. అది ఎందుకనేది వీడియో లాస్ట్లో చెప్తాను నేను. ఇక్కడ ప్రతిదైతే నాకు నచ్చినట్టు షూట్ చేసుకున్నాను అనమాట. అంటే మంచిగా ఇక మా అత్తయ్య వచ్చింది, మా చిట్టి వచ్చింది కదా, వీళ్ళిద్దరు కొంచెం అటు ఇటు చూసుకురు సాలి పాపని. ఇక్కడ ఇక మంచిగా Dmartలో తిరిగిన అనమాట. కొంచెం వీడియో లెంతీ ఉంటుంది, ఓపిక చేసుకొని చూసేసేయండి. లేదు మీకు చూడబుద్ధి కావట్లేదు అనుకుంటే అట్లా ఆన్ చేసి వదిలేసేయండి. లాస్ట్లో కొంచెం బిట్టు చూసేసి ఏమంటారు ఒక లైక్ అయితే ఇవ్వండి. డోర్ మ్యాట్స్ ఇవన్నీ బాగున్నాయి. ఇక్కడ మీరు కొత్తగా Dmartకి విజిట్ చేసిన వాళ్ళు లేదా Dmart item కొత్తగా పర్చే పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాంటి మ్యాట్ మ్యాట్స్ కొనాలి అనుకుంటే మాత్రం కొనండి. కానీ ఏంటి అంటే అది మనం యూస్ చేస్తున్న కొద్దీ కింద వైట్ లేయర్ ఉంది కదా, అదంతా పోయిద్ది. ఆల్రెడీ నేను యూస్ చేశాను, ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. అదంతా పోయి మంచిగా ఉంటుంది అనమాట మ్యాట్. మనం పాడైపోయింది. దానికంటే మొత్తం టూ సైడ్స్ సేమ్ సేమ్గా ఉంటాయి కదా, ఆ మ్యాట్స్ బెస్ట్ అనమాట. ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, నేను ఆల్రెడీ యూజ్ చేసిన. కాకపోతే ఏంటంటే అవి మనం వేస్తే టైల్స్కి స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. మన కాళ్ళని స్కిడ్ కాకుండా చేస్తాయిలే కానీ మహా అంటే ఇంక ఎక్కువ రోజులు రావు అవి. కానీ మ్యాట్స్ అయితే బాగున్నాయి, ఖచ్చితంగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయండి. నేను చూసిన చాలా వరకు. ఇంకా నేను పోయిందైతే Dmart ఫోర్త్కి ఓపెన్ చేస్తే నేను సిక్స్త్కో ఏమో వెళ్ళి సిక్స్త్ సిక్స్త్కి వెళ్ళిన. Dmart ఫోర్కి ఓపెన్ చేశారు సిక్స్ are సెవెన్కి వెళ్ళిన, కరెక్ట్గా ఐడియా లేదు నాకైతే. కానీ అంతే సిక్స్ are seven. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ కూడా బాగుంది. నాకు ఒక నాకు ఒక కలర్ నచ్చింది, మా అత్తమ్మకు ఒక కలర్ నచ్చింది. ఇక్కడ మేమిద్దరం వేసుకొని చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా చూస్తూ ఉందన్నమాట మా అత్తమ్మ. కానీ ప్రైస్ కూడా చాలా అనిపించింది. పర్లేదు, క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుంది ఖచ్చితంగా Dmartలో అయితే. కానీ Dmartలో కొన్న వస్తువు ఏదై ఏదైనా సరే వేస్ట్ కాదు, అదొక్కటనమాట. ఇప్పుడు ఈ వీడియో తర్వాత మా దగ్గర ఉన్న Dmartలో కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ అన్నీ కూడా బాగున్నాయి. చిన్న కిడ్స్ వేరు అంటే కిడ్స్ లంచ్ బాక్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే ఈ బ్యాగు నచ్చింది, ఇంకో బ్యాగ్ కూడా నచ్చింది అనమాట. మా అత్తమ్మకేమో బ్లాక్ కూడా నచ్చిందంట. నాకైతే ఒకటే కలర్ నచ్చింది, black as usual my favourite. Black అయితే నా ఫేవరెట్ కలరు. ఇక్కడ అంటే అంటే కొంచెం మా అత్తమ్మ ఏజ్ వాళ్ళకి చిన్న హ్యాండ్ పౌచ్ లాగా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఒక్కొక్కటి మా అత్తమ్మ స్టైల్ చేస్తుంది, చూసేసేయండి. వేసుకొని స్టైల్ చేస్తుంది, అంటే వేసుకొని ఏది బాగుంది అని అడుగుతుందన్నమాట. తనకి రెండు. ఇక్కడ one by one by one వేసుకొని చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడు మా అత్తమ్మ బ్లాక్ ట్రై చేస్తా అనేసి తీసుకుందనమాట. తీసుకొని బ్లాక్ కూడా బాగానే ఉంది, పర్లేదు. కానీ బ్లాక్ కంటే కూడా ఎక్కువ అది అది షైన్ అనిపిస్తుంది అనమాట. అంటే మనం వేసుకుంటే మనకు తగ్గట్టు. పాపం ఇంకా అక్కడ మా అత్తమ్మ ఆ రోజు స్నానం చేసి అంటే ఆయిల్ పెట్టుకుందనమాట. ఫంక్షన్కి ఎండలు అటు ఇటు తిరిగి వచ్చింది కదా. ఇక్కడ వచ్చేసి ఇక నేను స్టైల్ చేస్తున్నా, చూసేసేయండి. నాకు ఏ బ్యాగ్ బాగుంది అనేది కూడా చెప్పండి. ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, అందువల్ల మా పాపని ఈ ప్లేస్కి తీసుకురావద్దని చిట్టిని దూరంగా ఉంచాను అనమాట. ఎందుకంటే ఈ ఐస్ క్రీమ్ చూసింది అనుకో, ఇప్పుడు ఇచ్చే వరకు ఆగదు, నువ్వు ఎట్టి పరిస్థితులు ఆపలేవులే అనేసి అటే ఉంచా అనమాట. అయితే నా వాయిస్లో ఏమైనా చేంజ్ ఉంటే కొంచెం ఏమనుకోకండి, ఎందుకంటే ఇది ఫ్రైడే, ఈరోజే అప్లోడ్ చేద్దామనే కాన్సెప్ట్తో మార్నింగే ఏమంటారు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. అయితే ఇక్కడ మా బావ అయితే ట్రిప్కి వెళ్ళిండు, ఫోర్ డేస్ ట్రిప్. ఎట్లా ఉండాలో ఏమో అమ్మ నాకైతే. అప్పుడెప్పుడో ఇట్లా వెళ్ళినప్పుడు ఒక వన్ డేనో ఏమో ఉన్న ఇంట్లో, నెక్స్ట్ ఏమంటే మా ఇంటికి వెళ్ళిపోయినా. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో ఇట్లనే మామూలుగా చిన్న అరకు అటు వెళ్ళిండు అనమాట. వైజాగ్ ట్రిప్కి వెళ్ళినప్పుడు నేను అప్పుడు వన్ డే ఉండి నెక్స్ట్ డే ఎమ్మటే మా ఇంటికి వెళ్ళిపోయినా. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈసారి వెళ్ళిండు అనమాట ట్రిప్కి. ఇక ఎట్లుండాలో ఏమో మరి చూడాలి ఇక మనం.
డే అయితే స్టార్ట్ అవుతుంది ఈ రోజుతోటే. నైట్ టెన్ థర్టీకి అలా వెళ్ళిపోయిండు అనమాట. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను నేను, ఖచ్చితంగా చూసేసేయండి. ఇలా one by one bag collections అయితే అన్నీ బాగున్నాయి. ఖచ్చితంగా ట్రై చేయాలనుకునే వాళ్ళు ట్రై చేయండి. ఇలాంటి సంచులు ఏంటంటే మా అలాగే జర్నీ చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. ఈ బ్యాగ్ నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి చూస్తున్నా, కొనాలి కొనాలనుకుంటున్నా కానీ ఎందుకులే హెవీ వెయిట్ ఆపదు ఈ బ్యాగు. సో అందువల్ల వద్దులే, స్టైల్కే పనికొస్తుంది. కానీ వాటర్ బాటిల్, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటుంది, మనం ఖచ్చితంగా వాటర్ బాటిల్ అని అవన్నీ ఇవన్నీ క్యారీ చేయాలి కదా, దానికి సపోర్ట్ చేయదనే కాన్సెప్ట్తో ఇక నేను ఆ బ్యాగ్ ఏం తీయలేదు. అయితే ఈ బ్యాగ్ చూడరా లగేజ్కి పనికొస్తుందేమో అని అంటే ఈ బ్యాగ్ టూ ఫిఫ్టీ ఉంది, బయట అదే కాస్ట్ లోపల అదే కాస్ట్ కదా అత్తమ్మ అనేసి అని అనమాట. ఇవన్నీ గాజు ఐటమ్స్, ఇవి చూడ్డానికి బాగుంటాయి, మనం స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. వన్స్ ఇక ఒక్కటి పలిగిందనుకో ఇక అప్పుడు వస్తుంది అనమాట లేనిపోని తలపై తలకాయ నొప్పి. ఇదంతా పూజ ఐటమ్స్ అనమాట. పర్లేదు కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, కానీ Dmartలో షాపింగ్ చేయాలనేది చాలా మందికి ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే కోదాట్లో అంటే చూడాలి చూడలేదు కదా ఎప్పుడు వాళ్ళు, ఖచ్చితంగా ఇక కొనాలి అని అంటే చాలా ఎక్సైట్మెంటు అదంతా ఉంటుంది అనమాట. కానీ ఏంటంటే మనం ఒకటి కొనాలని వచ్చి వంద కొంటాం ఖచ్చితంగా Dmartకి. ఇదైతే నేను ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ చేసిన మా ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. టవల్స్ వైజ్గా, బెడ్షీట్స్ వైజ్గా, మ్యాట్స్ వైజ్గా కూడా ఖచ్చితంగా మీరు పర్చేస్ చేయాలనుకుంటే చేయండి, ఖచ్చితంగా వర్త్ అనే చెప్తాను నేనైతే ఈ కాస్ట్కి. ఎందుకంటే మంచి కాటన్ వస్తుంది Dmartలో అయితే. నేను ఒకవేళ మీకు నేను Dmartలో కొన్న బెడ్షీట్ కలెక్షన్స్ కానీ మ్యాట్ కలెక్షన్స్ కానీ కావాలంటే ఖచ్చితంగా నేను వీడియో చేసి పెడతా. ఖచ్చితంగా మీరు అడిగితే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో చేసి పెడతా. ఇక ఫైనల్గా వచ్చేసి మా పెరుగు ప్యాకెట్ అని చెప్తా కదా, పెరుగు ప్యాకెట్ పాల ప్యాకెట్ అని చెప్తా కదా, ఇక్కడ కూడా అయినాయి. ఇక్కడ ఐడియా అని ఉంది చూసారా, మే ఈ బ్రాండ్ కాకుండా అస్లా అనే బ్రాండ్ ఉంటుంది, అది ట్రై చేయండి. ఇడ్లీలైనా దోశలైనా పర్ఫెక్ట్గా వస్తాయి, దోశలు అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ బ్రాండ్ అయితే మరి మేము ట్రై చేయలేదు ఎప్పుడు, ఐడియా అనే బ్రాండు. అది ఎంత లేదన్నా మనకి ఎయిటీ ఫైవ్ సంథింగ్ ఎంతో ఉంటుంది, మనకి ఫార్టీ రూపీస్ చేంజే ఉంటుంది. దానికేం బై వన్ గెట్ వన్ ఉంటుంది, దీనికి ఉంటుంది అనమాట. ఇక కేజీ ఫార్టీ చేంజ్కే వస్తుంది కదా అనేసి మేము ఎక్కువ దాన్నే యూస్ చేసినాం. ఇక్కడ వచ్చేసి మన డ్రెస్సెస్ కలెక్షన్ అనమాట, లేడీస్ వేరు. బాగున్నాయి డ్రెస్సులు, కానీ నేను ఆల్రెడీ ఇంకా ఒక డ్రెస్ తీలే తీయలేదు, ఇక ఎందుకులే కలెక్షన్స్ చూసుకోవడం అనేసి చూడలేదు. పై పైన చూసాను నేను అంతే. లెగ్గిన్ ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఖచ్చితంగా చూడాలనుకున్న వాళ్ళు చూడండి. నా వీడియో త్రూ ఎవరైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ నా కలెక్షన్ ఎక్కువ చూడలే కానీ మా పాప కలెక్షన్ అయితే ఎక్కువ చూసాను అనమాట. చాలా బాగున్నాయి. వచ్చేది సమ్మర్ కాబట్టి పిల్లలకి అలాంటి ఫ్రాక్స్ ఇలాంటివన్నీ వేస్తే బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ఆ కలెక్షన్ కూడా చూపిస్తాను.
చూడండి, ఈ ఫ్రాక్ కూడా బాగుంది, దాని వెనకాల కూడా ఫ్రాక్ బాగుంది పింక్. కానీ నేనేంటంటే సపరేట్గా ఉంటే కొనాలని చూసినా కానీ మొత్తం అటాచ్ అయ్యి ఉంది. ఇక దానివల్ల నాకు కొనాలనిపించలేదు అనమాట. సపరేట్గా ఉంటే దాన్ని టూ టైప్స్గా వేసుకోవచ్చు మనం, సపరేట్గా ఏం లేదు. ఇక సిసింద్రి ఇవన్నీ ఉన్నాయి కానీ ఇవన్నీ ఈ టైంకి సెట్ కావన్నమాట, వింటర్కి సెట్ అయితే. ఈ టైంలో ఏమైనా మా పాపకి ఇలా మెత్తటివి లేదంటే కాటన్వి అయితేనే ఎక్కువ యూజ్ చేస్తుంది. సో ఇక వద్దులే, ఆమెకు కూడా ఇంకా సీల్ది అని ఒక ఫ్రాక్ ఉంది, ఇక ఎందుకులే అని స్కిప్ చేసేసిన. మళ్ళీ ఎట్లాగో నెక్స్ట్ మంత్ బర్త్డే ఉంది, ఎందుకులే ఇప్పుడే కొండం. మళ్ళీ మా బావ మరీ మరీ చెప్పిండు, Dmartకి వెళ్తున్నా అంటే లగేజ్ పెంచొద్దు, ఏం కొనొద్దు నువ్వు Dmartలో, స్నాక్స్ అలాంటివి కొనుక్కోగాని మిగతా ఏం కొనొద్దు అన్నాడు. సరేలే అనేసి ఇక ఇక్కడ చెప్పుల కలెక్షన్ చూస్తున్నా, మా పాపకి ఏమన్నా సెట్ అవుతాయా అని చూసినా కానీ మా పాప కాలు ఇంకా పెద్దగా కావాలి, చిన్నగా ఉంది. ఇవి ఒక్కటి కూడా సరిపో వస్తున్నాయి లైట్గా, కానీ కొంచెం ఎక్కువ చెప్పు మెలిగిపోతుంది వెనకల, వద్దులే అని స్కిప్ చేసేసిన. ఎందుకో ఏమో తెలియదు కానీ పొద్దు పొద్దున్నే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఒకటే ఆవలింతలు వస్తున్నాయి, ఎందుకో ఏమో మరి ఏం అర్థం కావట్లేదు. ఇక అలా అయితే స్టార్ట్ అయిపోయిందనమాట నా Dmart షాపింగ్. చిన్నగా చిన్నగా నేను ఏమేమి కొన్నాను అనేది వీలైతే లాస్ట్లో చూపిస్తాను. మరి వీడియో తీసానో తీయలేదో గుర్తులేదు కానీ ఒకవేళ తీస్తే మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. కానీ ఈ టాయ్ సెక్షన్ మాత్రం అస్సలు పోకండి, ఎందుకంటే టాయ్స్ మాత్రం బీభత్సమైన కాస్ట్లు ఉంటాయి. అది మీకు వర్తే అని అనాలనుకుంటే పెట్టండి, లేదు అంటే పెట్టకండి. దీని బదులు జాతరలల్లో అటు ఇటు కొనుక్కోవడం బెస్ట్. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు ఏంటంటే ప్రతి టాయ్ పాడు చేస్తూనే ఉంటారు. మా సాలు పాప అయితే ఖచ్చితంగా, మరి మీ పిల్లలు అలా పాడు చేస్తారో లేదో నాకైతే తెలియదు. అందువల్ల మేము Dmartలో ఎట్టి పరిస్థితుల్లో టాయ్స్ అయితే కొనమన్నమాట. బాల్ ఒక్కటి కొన్నాం కానీ అది కూడా బాగా ఇసుకిస్తుందని బాల్ కొన్నాం కానీ మిగతా టాయ్ సెక్షన్స్ అయితే ఏం కొనం. జస్ట్ చూస్తాం, తనని అట్లా ఎంగేజ్ చేసి ఎమ్మటే మళ్ళీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడైతే చాలా వరకు మంచిగానే తీసుకున్నా. అయితే అసలు ఇక్కడ ఎంత హైలైట్ జరిగింది తెలుసా, ఇక్కడ ఆయిల్ వన్ త్రిబుల్ నైన్ ఉంది కదా, వన్ త్రిబుల్ నైన్ ఉంది కదా. రీసెంట్గా నేను Dmartకి వెళ్ళిన ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను నేను. మా దగ్గర తెలుసా ఇక్కడ కంటే టూ ఫిఫ్టీ ఎక్స్ట్రా ఉంది ఆయిల్ రేట్ అయితే. ఎందుకో ఏమో నాకు ఏం అర్థం కాలే. నేను ఆయిల్ టిన్ కదా తెచ్చుకునేది ఎప్పుడు ఫిఫ్టీన్ లీటర్స్ది, సరేలే ఏముందిలే రెండు వేలే ఉందిలే తెచ్చుకుందాంలే అనేసి ఇక బా రాగానే మండే రోజే ఏమో Dmartకి వెళ్ళిన అనమాట. నేను సాటర్డే వచ్చిన కదా, మండేనో ఏమో Dmartకి వెళ్ళిన, Monday or Tuesday sorry Wednesday వెళ్ళా అనమాట నేను. చూస్తే two fifty two forty rupees extra ఉందన్నమాట. అసలు నేనైతే టంగు తిన్నా, మా కోదాట్లోనే తక్కువ ఉంది కదా, ఇక్కడే ఉంది అసలు ఇంత రేటు ఉంది ఏందని నాకేం అర్థం కాలే. ఇవన్నీ వచ్చేసి face wash, body lotions, next powders ఇవన్నీ అనమాట. ఇక్కడ మీరు గమనించుకున్నట్టయితే చాలా వరకు కొంటే బై వన్ గెట్ వన్ ఉంది, కొనండి.
పర్లేదు, అన్ని బ్రాండ్స్ బాగానే ఉంటాయి. ఇది సంథింగ్ ఏంది ఆర్ఏసి, ఈ బ్రాండ్ కూడా బాగానే ఉంటుంది పౌడరు. ఏముంది ఫేస్కి అయితే కాదు కదా, మేమైతే ఫేస్కి యూజ్ చేయమన్నమాట పౌడర్. మా ఇంట్లో ఎవ్వరు కూడా ఫేస్కి యూజ్ చేయం. సో ఇక బాడీకే యూజ్ చేస్తాం, మెడ చుట్టూరు అలా యూజ్ చేస్తాం కాబట్టి మేమైతే బై వన్ గెట్ వన్ ఉన్న పౌడర్ తీసుకుంటాం అనమాట. ఎందుకంటే కొంచెం మనీ కూడా సేవ్ అవుతాయి, ఉన్నదానికి అయిన దానికి కాని దానికి ఎందుకులే అనేసి మేము అలా పెడతాం అనమాట. స్వీట్స్ ఇక్కడ ఏమన్నా అంటే మంచిగా ఉంటే ఏమో కొందాము అనేసి చూద్దాం అనేసి ట్రై చేసిండ్లే కానీ మంచిగా ఏం అనిపించలేదు. మళ్ళీ దగ్గు పిల్లలకు కూడా పడదు, ఎందుకు మళ్ళీ నేను ఎలాగో నెక్స్ట్ డే వెళ్ళిపోతున్నా కదా, మా అత్తమ్మ కొననా అంటే నాకు కూడా దగ్గే వస్తుంది కదమ్మా, నాకు కూడా ఏమొద్దులే అనేసి అన్నదనమాట. సరేలే అని అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇవి వచ్చేసి మిల్క్ జ్యూస్ ఇక్కడ ట్రై చేస్తే ఏమంటారు, ఏ జ్యూస్ ట్రై చేయండి అంటే జాంకాయ జ్యూస్ ఒక్క ట్రై చేయండి, ఎందుకంటే అదొక్కటే నేను ట్రై చేసిన, ఇంతవరకు ఏం ట్రై చేయలే మిగతావి, అందుకని మీకు కూడా చెప్తున్నా అనమాట. ఇక్కడ అట్లా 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 సాగుతుందనమాట నా వీడియో అయితే. ఇక ఫైనల్గా అయితే బాగానే మరి నా మనకెవరు తలగలేదు, అంటే వీడియో తీయొద్దు అనే వాళ్ళు ఉంటారు కదా, అంటే సేల్స్ బాయ్స్ ఆర్ గర్ల్స్ వాళ్ళైతే ఇంకెవరు తలగలేదనమాట మనకి. వాళ్ళు తలిగితే కానీ మనం ఎంతగానో వీడియో తీసుకోపోదుము, వాళ్ళు ఎవరు రాలే కాబట్టి మంచిగా వీడియో తీసుకుంటున్నాను నేనైతే చాలా వరకు. ఇక్కడ మా అత్తమ్మ మా అత్తమ్మకి ఇంట్లో కత్తులు ఇరిగిపోయినాయి అంట, సరేలే అని చూస్తుంది, కానీ కత్తులు ఎక్కువ రేటు ఉన్నాయి నాకేం వద్దనేసి అన్నదనమాట. బాగుంటాయి కానీ చాలా కాస్ట్లు ఉన్నాయి, వద్దులే ఢిల్లీ బజార్లో కొంటలే అనేసి అన్నదనమాట. సరేలే అని స్కిప్ చేసి ఇక మేమైతే ఒక హండ్రెడ్ రూపీస్ అయితే బిల్ చేసిన, ఒక పెరుగు ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్స్, సంసం ఇంకేమేమో కొన్నాం, కానీ హండ్రెడ్ అయితే అయిందనమాట ఖచ్చితంగా. ఇక ఫైనల్గా అయితే Dmart బయటకు వచ్చేసినాం. బయట ఇలా ఉందన్నమాట వ్యూ పాయింట్, బాగుందిలేండి ఏ మాటకు ఆ మాట. ఇక మా సాలిపాప బిస్కెట్ ప్యాకెట్స్ కొన్నాం కదా, తీసేదాకా ఒప్పు అంటే తీసేదాకా ఒప్పుకోలేదనమాట. సో ఇక తీసేసినాం అనమాట. తీసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం ఆటోకి. ఇప్పుడు మీకు లొకేషన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ కమ్మవాడ రోడ్ తెలుసు కదా, అటు మేళ్ళ చెరువు పోయే రోడ్ రోడ్లో ఉందన్నమాట. ఇక అక్కడి నుంచి చూపిస్తున్నాను అనమాట. నేను Dmart నుంచి రిటర్న్ వచ్చేది చూపిస్తున్నా, పోయేది చూపించడం మర్చిపోయినా. కమ్మవాడ రోడ్ నుంచి మేళ్ళ చెరువు రోడ్డుకు వస్తే సరిపోతుంది. ఇక మీకు Dmart తెలుస్తుంది అనమాట, బైపాస్ పక్కనే కదా, ఆల్రెడీ బోర్డు పెద్దగా ఉంది కాబట్టి కనిపిస్తుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. కమ్మవాడ రోడ్ మేళ్ళచెరువు మేళ్ళచెరువు రోడ్లో ఉందన్నమాట ఇది Dmart వచ్చేసి. ఇక మేము వచ్చేసరికి ఆ టైం అవుతుంది. ఇప్పుడు మేము రంగా థియేటర్కి వెళ్తున్నాం అనమాట. ఎందుకో తెలుసా, అక్కడ శివశంకర్ మిక్చర్ ఉంటుంది కదా, అది పార్సల్ చేయించుకోవడానికి.
నేను కేజీన్నర తీసుకొని వచ్చాను అనమాట. ఇక శివశంకర్ షాప్ దగ్గర ఆగి మిక్చర్ ఒకటైతే పార్సల్ చేసుకొని ఇంక అక్కడే ఢిల్లీ బజార్ కూడా ఉంది కదా, ఇక అలా ఢిల్లీ బజార్కి కూడా వెళ్దామనేసి స్టార్ట్ అయిపోయినాం అనమాట. అయితే ఇక్కడ మేము కాక ఇంకిద్దరు ఉన్నారనమాట ఆటోలో. అయితే మేము అట్లొద్దు మాకు, ఇట్లా ఉత్తిగా కావాలంటే ఇక్కడ ఆ సర్వీస్ ఉండదు మేడం అనేసి అన్నారు. సరేలే అని ఏం చేస్తాం, ఇక సరేలే అని అదే ఆటోలో ఎక్కినాం అనమాట. అదే ఆటోలో ఎక్కి ఇక అలా వస్తున్నాం. ఫైనల్గా అయితే ఖమ్మం అడ్డోడి దగ్గరికి వచ్చేసినాం. చూడండి జనాలు ఎప్పుడు చూడు కలకల కలకలాడుతూనే ఉంటుంది. రోడ్స్ అయితే అంతా బాగానే ఉంటాయి మంచిగా. మా కోదాడలో కూడా అటో ఇటో చిన్న చిన్నగా ఇప్పుడు Dmart పడ్డది. ఇక ఆల్మోస్ట్ ఇంకో టెన్ ఇయర్స్ లోపు ఇప్పుడు Dmart చుట్టూ ఒక్క ఇల్లు లేదు కదా, ఇంకో టెన్ ఇయర్స్ లోపు Dmart చుట్టూ చూడు షాపింగ్స్ అని అయ్యని ఇయ్యని ఇల్లులని అన్నీ పడతాయి ఖచ్చితంగా. చూసుకోండి. చెప్పు తల్లి. మా సాలి పాప ఏమి ఇప్పుడే లేచిందనమాట, చూస్తుంది. ఇంకా మరి అడగలేదు వాళ్ళ డాడీని, చూడాలి. ఇంకా అలా ఇదే నా బ్యాంక్ అనమాట. నాది వచ్చేసి బీ బీఓఐ బ్యాంక్ అకౌంట్. ఇక అలా అలా స్టార్ట్ అయిపోయినా. రంగా థియేటర్ దగ్గర అయితే శివశంకర్ దాంట్లో స్వీట్ షాప్లో కేజీన్నర మిక్చర్ అయితే పార్సల్ చేసుకున్నా. పార్సల్ చేసుకొని అలా ఇక ఢిల్లీ బజార్కి అయితే వెళ్ళిపోతున్నాం వెళ్తాం అనమాట. చూడండి ఇది కూడా కొత్తగా పడింది మాది. అంటే కొత్తగా అంటే కొత్తగా ఏం కాదు, అటు ఇటు వన్ ఇయర్ అవుతున్నాళ్ళే. ఇంకా మా కాడ జీవీ మాల్ ఉంది, పీపీఆర్ కూడా ఉంది. అట్లా పర్లేదు, మా కోదాడ కూడా ఏం తక్కువ కాదు, అన్నిట్లలో ముందుకు వస్తూనే ఉంది. మరి ఇంకా రాబోయే కాలంలో ఇంకెంత డెవలప్ అయిద్దో చూడాలి, మరి ఎట్లుంటుందో ఏమో. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా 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 వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి ఎక్కడ చూడు జనాలు జనాలు జనాలు. ఈవినింగ్ టైంలో మాత్రం మస్తు ఉంటారు. ఇంకా శివశంకర్ కాడ ఎంతమంది రూరో జనాలు అనేసి అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే అక్కడ కూడా ఈవినింగ్ టైం అయిందంటే పా అంటే నాలాగా ప్యాకింగ్ వాళ్ళు ఎక్కువ వస్తారనమాట. పిల్లలకి స్నాక్స్ అని లేదా ఇలా ఊరికి వెళ్ళే వాళ్ళని. మీరు మీరు ఎవరైనా హలీం తిన్నారా? ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, ఎక్కడ చూడు హలీం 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 అని కనిపిస్తుంది. మీరు ఎవరైనా తింటే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నా. అది బాగుంటుందా బాగోదా అనేది ఖచ్చితంగా నాకైతే షేర్ చేయండి. షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. నేను ఒకసారి ట్రై చేయాలనిపిస్తుంది, ఏంది హలీం అంటే ఏంది అని, అందుకనేసి చెప్తున్నాను. ఫైనల్గా శివశంకర్కి అయితే వచ్చేసిన. ఇంకా అక్కడ తినడానికనే మేము కలాకాన్ అయితే తీసుకున్నాం అనమాట. కేజీన్నర మిక్చర్ అయితే పార్సల్ కట్టించుకొని ఢిల్లీ బజార్కి కూడా వెళ్ళేసి వచ్చి రిటర్న్ ఆటో ఎక్కేసినాం అనమాట. ఇక మా ఇంటికి రావాలి. ఇక్కడ కొంచెం వాతావరణం చల్లగా ఉండడంతో మా అత్తమ్మకైతే దగ్గు వస్తుందన్నమాట. ఇంకా అలా అలా చిన్నగా ఆల్మోస్ట్ అప్పుడు సెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది. ఇక మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. అలసిపోయా అనేసి చూసుకుంటున్నాను అనమాట ముఖం అంతా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేసేయండి. ఎండ్ వరకు చూసినాక ఒక చిన్ని లైక్ అయితే ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for.